ఏపీ మెగా DSC ద్వారా కొలువు సాధించిన మన నూతన ఉపాధ్యాయులైతే అమరావతికి వెళ్ళడానికి ఏర్పాట్లు అయితే జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన ఈ ఏపీ మెగా DSC ద్వారా కొలువు సాధించిన ఎవరైతే ఉన్నారో మన DSC అభ్యర్థులు, వాళ్ళని అమరావతి తీసుకువెళ్ళడానికి ఏ ఆ డిస్టిక్లో ఉన్న కేంద్రాలు ఉంటాయి కదండి. ఇప్పుడు మా వెస్ట్ గోదావరిలో అయితే మాకు ఏలూరు అండి. ఏలూరు కలెక్టర్ గారు అయితే బుధవారం జరిగిన మీటింగ్లో అయితే ఈ DSC అభ్యర్థులు వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేయమని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగిందండి. మా వెస్ట్ గోదావరి నుంచి అయితే ఎంపికైన అభ్యర్థులు వచ్చేసి వెయ్యి అరవై మూడు మంది అండి మొత్తం DSC అభ్యర్థులు. ఏలూరు జోనల్కి సంబంధించి అయితే ఎనభై మూడు మంది అయితే ఎంపికయ్యారంటండి. మొత్తం ఓవరాల్గా వచ్చేసి పదకొండు వందల నలభై ఆరు మంది అయితే మన వెస్ట్ గోదావరి మొత్తానికైతే ఎంపికైన DSC అభ్యర్థులండి. అయితే ఈ DSCలో కొలువు సాధించారో వారైతే వారు కూడా తీసుకువెళ్ళడానికైతే వారి ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కరికైతే అనుమతిని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తం మన DSC అభ్యర్థులు ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరినీ కలిపి రెండు వేల రెండు వందల తొంభై రెండు మందిని ఓవరాల్గా మన ఏలూరు నుంచి ఎక్కడైతే ఈ అభినందన సభ అనేది జరుగుతుందో అక్కడ తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు అనేవి చేస్తున్నారండి. కలెక్టర్ గారు ఏం ఆదేశించారంటే వీళ్ళని అమరావతి తీసుకువెళ్ళి మరలా అక్కడి నుంచి తీసుకొచ్చి ఏ విధంగా తీసుకురావాలి అనే దాని గురించి అయితే సంబంధిత అధికారులకైతే ఆవిడ దిశానిర్దేశం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ ఎంపిక అయ్యారో ఈ DSC అభ్యర్థులు వారు ఖచ్చితంగా ఈ అభినందన సభకైతే హాజరు కావాలని చెప్పేసి సంబంధిత అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగిందండి. ఎవరైతే DSC అభ్యర్థులు ఉన్నారో ఈ జిల్లాకు సంబంధించి మా వెస్ట్ గోదావరికి సంబంధించి అందరూ కూడా ఏంటంటే ఏలూరు అయితే వెళ్ళాలండి. మనకి బట్టి జిల్లా కేంద్రం కాబట్టి అందరూ కూడా ఏలూరు అయితే చేరుకోవాలండి. ఆ ఏలూరు ఆ రోజు బస్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే ఈ అభినందన సభ అనేది జరుగుతుందో అక్కడికైతే తీసుకువెళ్ళడం అయితే జరుగుతుందండి. అమరావతికి అయితే తీసుకువెళ్ళడానికైతే యాభై మూడు ఆర్టీసీ బస్సులను అయితే ఏర్పాటు చేస్తున్నారండి వెస్ట్ గోదావరి ఏలూరు నుంచి అమరావతికి అయితే వెళ్ళడానికి. ఇది ఓన్లీ ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ఓన్లీ వెస్ట్ గోదావరి పరంగానే న్యూస్ ఛానల్లో ఇచ్చింది మాత్రమే చెప్తున్నానండి. నాకు మిగతా డిస్టిక్ అయితే తెలియదండి. ఇలా ఎవరన్నా కనుక ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా కనుక ఇలాగా మేము అమరావతి వెళ్తున్నాం వెస్ట్ గోదావరి నుంచి సెలెక్ట్ అయ్యామనే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము వెళ్తున్నాము మేము సెలెక్ట్ అయ్యాము అని అన్నవాళ్ళు. ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఎవరైతే ఈ అభినందన సభకు వెళ్ళి నియామక పత్రాలు అనేవి తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ అండి. నెక్స్ట్ DSC కన్నా మేము కష్టపడి మీ ప్లేస్లో సేమ్ మేము కూడా అలా ఒక అభినందన సభకి మేము కూడా వెళ్ళాలని అయితే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. మేము కూడా కష్టపడి మీ ప్లేస్లో ఉండాలని అనుకుంటున్నాను. ఇంకోటండి, మీరు ఈ వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో ఎస్జిటి are SA ఇంకా లేదా సబ్జెక్ట్ ఏదైనా సరే మేము పలానా సబ్జెక్టు పలానా డిస్టిక్ అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపో. ఏం లేదు ఫ్రెండ్స్, అంటే నా వీడియో ఏ డిస్టిక్ వెళ్తుంది అనేది నాకు కూడా ఒక క్లారిటీ రావాలి కదండి. అంటే ఏ సబ్జెక్ట్ వాళ్ళు చూస్తున్నారు అనేది కూడా తెలియాలి కదండి. సో దానికోసమే నేనైతే అడగడం అయితే జరిగిందండి. ఇచ్చిన కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.